కార్తీక పౌర్ణమి సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లో ఆలయాలు కిటకిటలాడుతున్నాయి. సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ నగర్ నియోజకవర్గంలో శివాలయాలు హరనామ స్మరణతో మార్మోగుతున్నాయి. మేళ్ల చెరువు శంభులింగేశ్వర స్వామి దేవస్థానం, హుజూర్నగర్ భీమలింగేశ్వర స్వామి ఆలయం, నేరేడుచర్ల సోమలింగేశ్వర స్వామి ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. వేకువ జాము నుండే అధిక సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకుని కార్తీక దీపాలను వెలిగించి పూజలు నిర్వహించుకుంటున్నారు. పశ్చిమ గోదావరి జిల్లాలోని పంచారామ క్షేత్రం శ్రీ క్షీర రామలింగేశ్వర స్వామి వారి ఆలయంలో కార్తీక పౌర్ణమి కావడంతో సందర్భంగా భక్తులు భారీగా పోటెత్తారు. భక్తులు స్వామివారిని దర్శించుకుని దీపారాధన కార్యక్రమాలు నిర్వహించారు. స్వామివారిని అమ్మవారిని దర్శించి మూడు వందల అరవై ఐదు వత్తుల దీపారాధన సాల గ్రామ దానాలు చేస్తే సకల కోర్కెలు నెరవేరుతాయని ఆలయ ఈవో తెలిపారు. భక్తులకు ఏ విధమైన ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసినట్లు ఈవో తెలియజేశారు.
శివ.
ప్రతి కార్తీక పౌర్ణానికి ప్రతి దేవాలయంలోనూ కార్తీక పౌర్ణమి రోజున చేస్తారు జ్వాలాతోరణం. కానీ ఈ పాలకొల్లు క్షీరరామలింగ స్వామి వారి దేవస్థాన పంచారామాలలో కూడా ఆ రోజు జరగదు, పౌర్ణమి రోజున జరగదు. కృత్తికా నక్షత్రం జరుగు జరుగుతుంది ఇక్కడ జ్వాలాతోరణం. కారణం ఏంటంటే ఇది కుమార సంభవం. కుమారస్వామి వారు ఈ యొక్క శివలింగాన్ని ఛేదించారు కాబట్టి, తారకాసుర రాక్షసుడి దగ్గర హృదయంలో ఉన్న ఆ శివలింగాన్ని ఛేదించారు కాబట్టి ఆ రోజున జ్వాలాతోరణం వెలిగిస్తారు. మన కృత్తికా నక్షత్రం, కార్తీక మాసం కృత్తికా నక్షత్రం రావాలి. కానీ వేళ భరణి నక్షత్రం ఉంది, రేపు కృత్తిక. కాబట్టి కృత్తికా నక్షత్రాన్ని రేపు స్వామివారికి మళ్ళీ ఉపవాసం ఉంచి ప్రదోషకాల్లో స్వామివారికి దేవస్థానం అభిషేకం చేసి అభిషేకం చేసిన జ్వాలాతోరణం వెలిగిస్తారు. అలా జ్వాలాతోరణం ప్రతి ప్రతి గ్రామంలో కూడా మహా ఉత్సవంగా జరుగుతాయి, మహా పండగగా చేస్తారు. కార్తీక పౌర్ణమి అంటే పండగ, అందరి పల్లెటూరులో కూడా బాగా చేస్తారు. పశు అన్ని అందరూ కూడా గడ్డి కట్టి కుమారస్వామి వారికి పూజ చేసి ఆ జ్వాలాతోరణం వెలిగిస్తారు. ఆ జ్వాలాతోరణం వెలిగించిన తర్వాత రైతులు వీళ్ళందరూ కూడా ఆ గడ్డిని తీసుకెళ్లి పాడి పంట అభివృద్ధులు ఉండాలని చెప్పి ఈ యొక్క ఆ గడ్డిని పట్టుకెళ్ళి ఆవుకి తినిపిస్తూ ఉంటారు. అలాగే కొంతమంది ఇంట్లో పెట్టుకుంటూ ఉంటారు.
శ్రీ స్వామివారి ఆలయంలో జరుగుతున్న కార్తీక మాసోత్సవములో ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా అధిక సంఖ్యలో భక్తులు తెల్లవారుజామున మూడు గంటల నుండి వచ్చి శ్రీ స్వామివారి యొక్క అభిషేకములు, అలాగే మహిళలు, గృహిణులు, భక్తులు ఈ దీపారాధన కార్యక్రమాల్లో అధిక సంఖ్యలో పాల్గొని ఉన్నారు. అలాగే ఈరోజు సుమారుగా ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల మంది భక్తులు వచ్చే అవకాశం ఉన్నందున వారికి తగ్గట్టుగా మా పై అధికారుల యొక్క సూచనల మేరకు మరియు మన నిమ్మల రామానాయుడు గారు, నీటిపారుదల శాఖ మంత్రుల వారి యొక్క సూచనల మేరకు భక్తులకు సౌకర్యాలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఉచిత దర్శనంకు సపరేట్గా క్యూ లైన్స్ మరియు ప్రత్యేక దర్శనంకు క్యూ లైన్స్, అలాగే అభిషేకం చేయించుకున్నటువంటి భక్తులకు వేరేగా ఒక క్యూ లైన్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ప్రతి కార్తీక పౌర్ణానికి ప్రతి దేవాలయంలోనూ కార్తీక పౌర్ణమి రోజున చేస్తారు జ్వాలాతోరణం. కానీ ఈ పాలకొల్లు క్షీరరామలింగ స్వామి వారి దేవస్థాన పంచారామాలలో కూడా ఆ రోజు జరగదు, పౌర్ణమి రోజున జరగదు. కృత్తికా నక్షత్రం జరుగు జరుగుతుంది ఇక్కడ జ్వాలాతోరణం. కారణం ఏంటంటే ఇది కుమార సంభవం. కుమారస్వామి వారు ఈ యొక్క శివలింగాన్ని ఛేదించారు కాబట్టి, తారకాసుర రాక్షసుల దగ్గర హృదయంలో ఉన్న ఆ శివలింగాన్ని ఛేదించారు కాబట్టి ఆ రోజున జ్వాలాతోరణం వెలిగిస్తారు. మన కృత్తికా నక్షత్రం, కార్తీక మాసం కృత్తికా నక్షత్రం రావాలి. కానీ వేళ భరణి నక్షత్రం ఉంది, రేపు కృత్తిక. కాబట్టి కృత్తికా నక్షత్రాన్ని రేపు స్వామివారికి మళ్ళీ ఉపవాసం ఉంచి ప్రదోషకాల్లో స్వామివారికి దేవస్థానం.
కార్తీక మాసం కావడంతో పశ్చిమ గోదావరి జిల్లాలో శైవ క్షేత్రాలు శివనామస్మరణతో మారుమ్రోగుతున్నాయి. భీమవరం గునుగుపూడిలోని పంచారామ క్షేత్రాల్లో ఒకటైన శ్రీ సోమేశ్వర స్వామివారి ఆలయంలో కార్తీక మాసం సందర్భంగా స్వామివారి దర్శనం కోసం తెల్లవారుజాము నుండి భక్తులు పోటెత్తారు. ఆలయ అర్చకులు, భక్తులు స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు, పూజలు చేస్తున్నారు.
అంజనారపల్లి శ్రీ
భక్తులు
.
కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా శైవ క్షేత్రాలన్నీ అందంగా అలంకరించారు. ఉదయం నుంచే భక్తులు కుటుంబ సమేతంగా దేవాలయాలకు వచ్చి కార్తీక దీపం వెలిగించి అర్చనలు, అభిషేకాలు చేస్తున్నారు. కాకతీయులు నిర్మించిన ప్రాచీన రుద్రేశ్వర ఆలయం, వెయ్యి స్తంభాల దేవాలయం నుంచి మా రీజనల్ కోఆర్డినేటర్ చంద్రశేఖర్ మరింత సమాచారం అందిస్తారు.
కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని ఇటు ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా భక్తులంతా కూడా ఉదయమే కుటుంబ సమేతంగా పుణ్యస్థానాలు ఆచరించి ఈ శైవ క్షేత్రాలను అయితే దర్శించుకుంటున్న పరిస్థితి. ఇటు కుటుంబ సమేతంగా కూడా దీపాలు వెలిగించడం జరుగుతుంది. మనం చూడొచ్చు, మనం ప్రస్తుతం హన్మకొండలోని రుద్రేశ్వర ఆలయం వెయ్యి స్తంభాల గుడి వద్ద ఉన్నాము. ఇక్కడ భక్తులంతా కూడా కుటుంబ సమేతంగా వచ్చి ఇక్కడ దీపాలు వెలిగిస్తున్నారు. ఆ శివుణ్ణి దర్శించుకొని అటు అర్చనలు అభిషేకాలు చేస్తున్న పరిస్థితి. ప్రస్తుతం మనతో కొంతమంది మహిళలు ఉన్నారు, వారితో మాట్లాడదాం. మేడం చెప్పండి, అసలు కార్తీక పౌర్ణమి రోజు ఎలాంటి పూజా కార్యక్రమాలు చేస్తారు?
కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు మన సంవత్సరానికి తగ్గట్టు ఒత్తులు వెలిగిస్తాము. దీని మీనింగ్ ఏంటంటే లైక్ మనం ఎప్పుడు పూజ చేసినా లేకపోయినా ఇవాళ ఒక్కరోజు మాత్రం ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వేసుకుంటే సంవత్సరం అంతా పూజ చేసినట్లు లెక్క. ఇది నాకు చిన్నప్పటి నుంచి మా అమ్మమ్మ అమ్మమ్మ వాళ్ళు చెప్పుకుంటూ పెంచారు. సో అప్పటి నుంచి అదే ఫాలో అవ్వుకుంటూ వస్తున్నాం మేము కూడా.
అంతేకాదు ఈరోజు ఉపవాసాలు ఉంటారు, ఇటు అభిషేకాలు అర్చన చేస్తారు. అసలు ఎలాంటి కార్యక్రమాలు చేస్తారు, ఎలా ఉంటుంది ఈరోజు?
పొద్దున్నే లేచి ఇంటి దగ్గర మెయిన్గా తులసి మొక్కకు పూజ చేసి నిండు పౌర్ణమి నాడు ఇంట్లో అందరూ ఉపవాసాలు ఉండి రాత్రికి మళ్ళీ తులసి మొక్కకు పూజ చేసి ఇంట్లో అన్ని దీపాలు వెలిగించి తులసి కళ్యాణం కొంతమంది చేసుకునే వాళ్ళు చేసుకొని గుళ్ళో అభిషేకాలు చేసుకొని చంద్రుడిని చూసి ఉపవాసం విడుస్తారు.
ఈ మహిళలంతా కూడా కుటుంబ సమేతంగా అయితే ఇటు దీపాలు వెలిగిస్తూ ఉన్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఇక్కడ మరికొంతమంది మహిళలు ఉన్నారు, వారితో మాట్లాడి తెలుసుకుందాం. మరి చెప్పండి, అసలు ఏంటి కార్తీక పౌర్ణమి యొక్క స్పెషల్ ఏంటి?
పౌర్ణమి స్పెషల్ అంటే పొద్దున్నే ఐదు గంటలకు లేచి దీపాలు ముట్టించుకొని సంవత్సరం అంతా కార్తీక పౌర్ణమి ఎప్పుడు వస్తుంది అని ఎదురు చూసి మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు కుటుంబం అంతా ఇలాగే స సుఖ సంతోషాలతో దీపాలు వెలిగినట్టుగా నవ్వులతో వెలగాలని కోరుకుంటున్నాం శివయ్యని. ఓం నమ శివాయ.
అంటే ఈరోజు ఈ దీపాలతో పాటు ఇంకా ఎలాంటి కార్యక్రమాలు చేస్తారు? ఈ రోజంతా కూడా చాలా పవిత్రంగా ఉపవాసాలతో కూడా ఉంటున్న పరిస్థితి, అసలు ఏమేం కార్యక్రమాలు చేస్తారు?
పొద్దున్నే నాలుగు గంటలకు లేచి దీపాలు ముట్టించుకోవడం ఆనవాయితీ, నైవేద్యాలు చేసుకోవడము. ఈరోజు సేమ్ కార్తీక దీపావళి ఎలా చేసుకుంటారో కార్తీక పౌర్ణమి కూడా అలాగే చేసుకుంటాం సార్.
మనం చూడొచ్చు, మహిళలంతా కూడా దేవాలయంలో అయితే కుటుంబ సమేతంగా దీపాలు వెలిగిస్తున్నారు. ఇటు మామూలుగా ఇటు పిండితో పాటు ప్రమిదలు తయారు చేసి, ఇటు మట్టి ప్రమిదలు, ఉసిరికాయతో కూడా ప్రమిదలు చేసి మొత్తం కూడా దీపాలు వెలిగిస్తూ, ఆ కొబ్బరికాయలో కూడా ప్రమిదలు వెలిగిస్తూ అయితే ఇటు ఆ తమలపాకులు, పువ్వులు అన్నిటితో కూడా ఇటు వారు అయితే మహిళలంతా చాలా సంతోషంగా అయితే భక్తి శ్రద్ధలతో అయితే ఇక్కడ కార్తీక పౌర్ణమి వేడుకలు అయితే జరుపుకుంటున్న పరిస్థితి.
వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా ఇటు శైవ క్షేత్రాలన్నీ కూడా భక్తుల తాకిడితో అయితే నిండిపోయాయి. ఉదయం నుంచే భక్తులు భారీగా వస్తున్న నేపథ్యంలో అన్ని ఏర్పాట్లు కూడా ఎలాంటి ఇబ్బందులు జరగకుండా క్యూ లైన్లతో పాటు త్రాగునీరు అన్ని ఏర్పాట్లు చేశారు. ఉదయం నుంచే కుటుంబ సమేతంగా వచ్చి ఆ దేవుణ్ణి దర్శించుకొని తన శివుడికి ఇష్టమైన అభిషేకాలు, అర్చనలు చేస్తున్న పరిస్థితి అయితే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉంది. కెమెరామెన్ శివకుమార్తో చంద్రశేఖర్, Raj news, వరంగల్.
కార్తీక పౌర్ణమి సందర్భంగా ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో శ్రీ స్వామివారికి ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. తెల్లవారుజాము నుండే రాజన్న దర్శనానికి భక్తులు పోటెత్తారు. స్వామివారి దర్శనానికి రెండు గంటల సమయం పడుతుంది. దేవాలయం ముందు రావి చెట్టు వద్ద మహిళలు, భక్తులు కార్తీక దీపాలు వెలిగిస్తున్నారు. శ్రీ భీమేశ్వర స్వామి ఆలయంలో భక్తుల ఆర్జిత సేవలు, కోడె మొక్కులు, నిత్య కళ్యాణాలు భక్తులు చెల్లించుకుంటున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ అధికారులు అన్ని చర్యలు తీసుకున్నారు.
పవిత్రమైనటువంటి కార్తీక మాసం నకార్తీక సమో మాస. కార్తీక మాసాన్ని మించినటువంటి మాసం లేదు మాసాలలోకెల్లా. అటువంటి పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో విశేషంగా ఆ రాజరాజేశ్వర స్వామిని వేలాది మంది భక్తులు చక్కగా ఈ నెల రోజుల పాటు స్వామిని దర్శించి ఎంతో ఆనందం పొందుతున్నారు. దాంట్లో భాగంగా విశేషంగా రాజరాజేశ్వర స్వామి దేవాలయంలో పౌర్ణమి నాడు, కార్తీక పౌర్ణమి నాడు ఉదయమే చక్కగా స్నానం చేసి, తీర్థ స్నానం చేసి స్వామివారి దర్శనం చేసుకుని దేవాలయం ముందు భాగంలో చక్కగా ఆ స్వామి ప్రీతి కొరకై సకల బాధల నివృత్తికై అలాగే అజ్ఞానాన్ని తొలగించేందుకు చక్కగా దీపారాధన దేవాలయం ముందు భాగంలో చక్కగా భక్తులందరూ కూడా ఎంతో భక్తి పారవశ్యంగా చేస్తారు. ఈ కార్తీక మాసంలో ఆ అధిపతి కృత్తికా నక్షత్రము పౌర్ణమి నాడు వస్తే దీన్ని కార్తీక మాసం అంటారు. దానికి అధిదేవత అగ్నిదేవత. కృత్తికా నక్షత్రం అగ్ని, అగ్నిదేవత ఈ కార్తీక మాసానికి దేవత కాబట్టి అందరూ విశేషంగా ఈ కార్తీక మాసంలో దీపారాధన చేస్తారు. అలాగే రాజరాజేశ్వర స్వామికి చక్కగా గోపూజ, ప్రాతకాల పూజ అనంతరం భక్తులందరికీ కూడా చక్కగా దర్శనం కల్పించినారు. సాయంకాలం ప్ర ప్రదోషకాల పూజ అయిన తర్వాత అలాగే రాజరాజేశ్వర స్వామిని, లక్ష్మీ అనంత పద్మనాభ స్వామిని జ్వాలా తోరణం అని అంటారు. ఈ జ్వాలా తోరణం కింద నుంచి స్వామివారు వెళ్ళినప్పుడు, అలాగే హరిహర దేవతలు వెళ్ళినప్పుడు స్వామిని దర్శించిన, వీక్షించిన సకల యమబాధలు తొలగుతాయని చెప్పి మనకు శాస్త్రాల్లో చెప్పబడింది.
కార్తీక పౌర్ణమి సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లోని పలు శివాలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. వేకువజాము నుంచే ఆలయాలకు భక్తులు బారులు తీరారు.
భక్తి శ్రద్ధలతో ప్రమిదలు వెలిగించి అభిషేకాలు నిర్వహించారు. దీంతో అంతటా ఆధ్యాత్మిక శోభ నెలకొంది. ఖమ్మం జిల్లాలో కార్తీక పౌర్ణమి సందర్భంగా శైవ క్షేత్రాలకు భక్తులు పోటెత్తారు. వేకువజామునే పుణ్య స్నానాలు ఆచరించి మొక్కులు తీర్చుకుంటున్నారు. ఖమ్మం జిల్లాలోని పాలేరు, వైరా, మధిర, సత్తుపల్లి నియోజకవర్గాలతో పాటు ఖమ్మం నగరంలో భక్తులతో శివాలయాలు కిటకిటలాడుతున్నాయి. భక్తులు దీపాలు వెలిగించి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
పల్లిపాడు శివాలయంలో అంగరంగ వైభవంగా ఈ కార్తీక పౌర్ణమి పండుగ జరుగుతున్నది. సో నాలుగు నా మూడున్నర నుంచే భక్తులు తండోపతండాలుగా ఈ యొక్క దేవాలయానికి రావటం జరుగుతుంది. శివునికి విశ విశేషమైనటువంటి పండుగ కార్తీక దీపం పండుగ. కావున ఈ ఎంతో విశిష్టమైనటువంటి ఈ పల్లిపాడు శ్రీ స్వయంభు శంభులింగేశ్వర స్వామి ఆలయంలో ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఈ ఇక్కడికి భక్తులు తండోపతండాలుగా వస్తున్నారు. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఈ ఇక్కడ కాకతీయుల కాలం నాటి శివాలయం ఉండటము, దాంతోపాటు ఇక్కడ భక్తులు కోరుకున్నటువంటి కోరికలు ఖచ్చితంగా తీరుతాయి అనేటటువంటి నమ్మకంతో ఈ యొక్క శివాలయానికి భక్తులు రావటం జరుగుతుంది. మీరు ఇక్కడ గమనించే ఉంటారు, మూడు గంటల నుంచి దాదాపు భక్తులు ఇంకా వస్తూనే ఉన్నారు. వచ్చేవాళ్ళు వెళ్ళే వాళ్ళు తండోపతండాలుగా ఉన్నారు. ఇంకా సమయం ఉన్నది, చాలా మంది వస్తున్నారు. అదేవిధంగా ఈ పల్లిపాడు గ్రామంలో ఇలాంటి శివాలయం ఉండటం పల్లిపాడు గ్రామస్తుల పుణ్యం.
భక్తులందరికీ కూడా తెలియజేయనిది, మన వైరాపట్టణంలోని ప్రశాంతమైనటువంటి వాతావరణంలో వేంచేసిన శ్రీ శృంగేరి జగద్గురు మహాసంస్థానం శ్రీ జ్ఞానానందనాథ ఆశ్రమం శ్రీ రాజరాజేశ్వరి సమేత రాజరాజేశ్వర స్వామి వారి దేవాలయం శివాలయంలో విశ్వావసు నామ సంవత్సరం కార్తీక మాసం ప్రారంభమైంది. ఇవాటికి పదిహేను రోజులు కార్తీక శుద్ధ పౌర్ణమి. చక్కగా ఈ రోజున భక్తులంతా కూడా ప్రశాంతంగా వచ్చేసి ఆకాశ దీపారాధనతో సహా దీపోత్సవ కార్యక్రమాలన్నీ కూడా చేసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా ఇప్పుడు తెల్లవారుజామున నాలుగు గంటల నుండి మహన్యాసంతో ఏకరుద్ర వారాభిషేకం స్వామివారికి మొదలవుతుంది. ఆ తర్వాత విశేషమైనటువంటి అభిషేకాలు, అర్చన, పూజా కార్యక్రమాలు ఉంటాయి. తర్వాత సాయంత్రం నాలుగు గంటల నుండి వైభవంగా స్వామివారికి విశేషమైనటువంటి అలంకారం ఉంటుంది అమ్మవారికి, స్వామివారికి. అది అయిన తర్వాత భక్తులంతా కూడా దాదాపు ఐదు ఆరు వేల మంది భక్తులు వస్తారు ఇక్కడికి.
ఇక్కడ పల్లిపాడులో ఉన్న స్వయంభూ శివాలయం చాలా ప్రాచీనమైనది, ఎంతో ప్రాముఖ్యమైనది. ఈ శివలింగాన్ని దర్శించడం కోసం సుదీర్ఘ ప్రాంతాల నుంచి ఎంతో మంది ప్రజానీకాన్ని ప్రతి సంవత్సరం శివాలయ ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమి రోజు ఎంతో మందిని దర్శిస్తున్నారు. ఫ్యామిలీతో పాటు ప్రతి సంవత్సరం మేము ఇక్కడికి విచ్చేసి స్వామివారిని దర్శించుకుంటున్నాము. యావన్ ప్రజానీకాన్ని అందరూ కూడా ఇక్కడ ఒకసారి వచ్చి శివాలయాన్ని దర్శించుకోవాలని కోరుతున్నాము.
శివాలయంలో స్వామివారిని దర్శనం చేసుకుని ఎక్కడైతే శివాలయాలు ఉన్నాయో ప్రతి శివాలయము కూడా సమానమే. కానీ ఖమ్మం జిల్లా కొణిజర్ల మండలం పల్లిపాడు గ్రామంలో వేంచేసి స్వయంభూ శ్రీ శంభులింగేశ్వర స్వామి విశేషం అత్యంత ప్రధానమైనటువంటిది. అది కూడా రెండు వేల ఇరవై ఒకటిలో గుర్తింపబడింది. కాశీక్షేత్రం నుంచి నాగసాధువులు, దిగంబరులు ఈ దేవాలయానికి విచ్చేసి సంపూర్ణమైనటువంటి యొక్క స్వామివారికి సంపూర్ణ అభిషేకములు, సంప్రోక్షణాది కార్యక్రమములు నిర్వహించి నాగబంధము వేసి, అయ్యా ఇది అర్చకులు చేయవలసినటువంటిదే, ప్రతివారు కూడా లోపలికి వెళ్ళి ముట్టుకోకూడదు. దీని ప్రాధాన్యత ఏమిటి అంటే స్వామివారికి శ్రీచక్రముతో కలిసి మనకి అర్ధనారీశ్వర స్వరూపం అనుకుంటాం. అలాగే అమ్మవారితో సహా ఇక్కడ స్వామివారు ఇచ్చేశారు. బ్రహ్మసూత్రం కలిగినటువంటిది. నభూతో న భవిష్యతి, ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఎక్కడా కూడా లేనటువంటి యొక్క మరి శివలింగం అద్భుతమైనటువంటిది. చూడండి, మీరు లోపల చూస్తే బ్రహ్మసూత్రము స్వామి.
ఎన్టీఆర్ జిల్లా నందిగామ నియోజకవర్గంలో కార్తీక శోభ సంతరించుకుంది. కార్తీక పౌర్ణమి సందర్భంగా పలు శైవ క్షేత్రాలకు వేకువజాము నుండే భక్తులు ఆలయాలకు పోటెత్తారు. మూడు వందల అరవై ఐదు ఒత్తుల కార్తీక దీపాలను వెలిగించి తమ భక్తిని చాటుకుంటున్నారు భక్తులు. విజయవాడలోని రామలింగేశ్వర దేవాలయం, పల్లగిరి కొండపై భవానీ శంకర్ దేవాలయం, దక్షిణ కాశీగా పిలువబడే సంగమేశ్వర స్వామి దేవాలయం, గుడిమెట్ల ఏలూరు, కంచిచర్లలోని పలు శైవ క్షేత్రాలతో శివనామస్మరణలతో ఆలయాలు మారుమోగుతున్నాయి. కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని తిరుపతి జిల్లాలోని శైవక్షేత్రాలు భక్తులతో కిక్కిరిశాయి. భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయాలకు తిరిగి తరలివచ్చి దీపారాధన చేసి స్వామి అమ్మవార్లను దర్శించుకుని మొక్కులు చెల్లించుకుంటున్నారు. కార్తీక పౌర్ణమి దృష్ట్యా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండేలా ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నారాయణ రెడ్డి అందిస్తారు.
జిల్లాలోని శైవక్షేత్రాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ఉదయం నుంచే భక్తులు పెద్ద సంఖ్యలో కూడా ఆలయాలకు తరలివచ్చి ప్రత్యేక పూజలు ఆచరిస్తున్నారు. అంటే మూడు వందల అరవై ఐదు ఒత్తులతో స్వామివారిని ఆరాధిస్తే అంటే మూడు వందల అరవై ఐదు రోజులు ఆ పుణ్యఫలం దక్కుతుందనే ఒక నమ్మకంతో భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయాలకు తరలి వస్తున్నారు. భక్తులు ఒక రద్దీ దృష్ట్యా ఆలయాల్లో కూడా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ప్రస్తుతం తిరుపతిలోని శ్రీ కపిలేశ్వర స్వామి ఆలయంలో మనం ఉన్నాం. మనతో పాటు కొంతమంది మహిళా భక్తులు ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం. మా చెప్పండి, ఈరోజు కార్తీక పౌర్ణమిని పురస్కరించుకుని పెద్ద సంఖ్యలో కూడా మహిళలు ఆలయాలకు తరలి వచ్చి దీపారాధన చేస్తున్నారు. ఎందుకు ఇక్కడ ఎలాంటి ఏర్పాట్లు చేశారు? అసలు ఈ యొక్క దీపారాధన చేయడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంది?
మూడు వందల అరవై ఐదు ఒత్తులు పెడితే సంవత్సరం అంతా దీపారాధన చేసినంత పుణ్యం కలుగుతుందనేసి ఇక్కడికి వచ్చి దీపారాధన చేస్తూ ఉన్నాము.
అంటే ఇక్కడ ఎలాంటి ఏర్పాట్లు చేశారమ్మా మీకు? అంటే ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా? ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
మాకైతే ఎలాంటి ఇబ్బంది లేదు, అంతా బాగా సౌకర్యంగా ఉంది.
దీపాలు పెట్టుకోవడానికి కానీ అంతా సౌకర్యంగా ఉంది, బాగుంది. మాకైతే ఎలాంటి ఇబ్బంది లేదు.
రోజు మీరు దీపాలు ఏర్పాటు చే పెట్టి స్వామివారిని ఆరాధించారు అంటే మీకు ఎలాంటి ప్రయోజనం కలుగుతుంది, ఎలాంటి ఉపయోగం కలుగుతుందని ఈ యొక్క దీపారాధన చేస్తున్నారు?
మేము సంవత్సరము పెడతామండి ఇక్కడ. మాకు కార్తీక పౌర్ణమి అంటే ఒక నమ్మకము. శివయ్య దగ్గర కానీ, ఒక రాగి చెట్టు దగ్గర కానీ, ఉసిరి చెట్టు దగ్గర కానీ ఇలా పెట్టడం అనేది అష్ట ఐశ్వర్యాలతో కలిగి ఉంటుందని మేము దీపారాధన చేస్తాము. ఆ పౌర్ణమి అనేది చాలా విశేషమైనది, కార్తీక పౌర్ణమి అనేది. కాబట్టి ఇక్కడ మేము సంవత్సరం ప్రతి ఒక్క సంవత్సరం పెట్టుకోవడం జరుగుతుందండి.
ఈరోజు కార్తీక పౌర్ణమి అంటే ఇక్కడ కపిల తీర్థంలో చాలా విశేషమండి. అందుకని చిన్న పెద్దలు అందరూ కూడా తెల్లవారుజామునే స్నానాలు ఆచరించి మూడు గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ వచ్చి దీపాలన్నీ పెట్టి ప్రతి ఒక్కరు గోత్రనామాలు చెప్పుకొని పూజలు చేసుకొని దేవునికి నమస్కారం పెట్టుకొని అవతల దర్శనాలు చేసుకొని దర్శనం అంతా బాగా జరిగిందండి. చాలామంది వేల మంది వస్తారు. చాలా బాగా అరేంజ్మెంట్స్ అన్నీ చాలా బాగా చేశారు.
శివకేశవులను ఆరాధిస్తే ఈరోజు చాలా మంచిది. మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఈరోజు వెలిగించాము. మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తే మన సంవత్సరం అంతా దీపారాధన చేసిన పుణ్యం అనేది వస్తుంది, మన కుటుంబానికి మంచి జరుగుతుంది అనే నమ్మకంతో ఇక్కడ వచ్చి మేము శివాలయంలో దీపాలు వెలిగించామండి.
అంటే నోములు కూడా ఈరోజు నోచుకుంటాను.
నోములు కూడా కొంతమందికి వారాల నోములు ఉంటాయి, అది నోచుకోవచ్చు. ఈరోజు చేసుకుంటారండి చాలామంది. సత్యనారాయణ వ్రతం పూజ చేసుకునే వాళ్ళు చేసుకుంటారు, నోములు వ్రతాలు చేసుకుంటారు.
ఈరోజు తెల్లవారుజామున లేచి పవిత్రంగా తల స్నానాలు చేసి పూజలు చేసుకొని దీపారాధన చేస్తారు. ఈరోజు శివకేశవులకు ఇద్దరికి కూడా చాలా పవిత్రమైన రోజే. ఈ మూడు వందల అరవై ఐదు రోజులు మనము ఏ రోజు చేయలేకపోయినాయి కూడా ఈరోజు దీపారాధన చేస్తే చాలా మంచిది. అవన్నీ మన పాపాలు మనకు అంతరించి మన కుటుంబ సభ్యులు మన వాళ్ళందరూ కూడా ఈ సంతోషంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా ఉంటారని చాలామంది భావిస్తారు. మనం కూడా దా ఆ విధంగానే దీపారాధన చేయడానికి వచ్చాము.
కార్తీక పౌర్ణమి రోజు కేదారేశ్వరి వ్రతాన్ని ఆచరించడం కూడా ఆనవాయితీగా వస్తుంది. అదేవిధంగా శివకేశవులకు ప్రీతిపాత్రమైన ఈరోజు కొంతమంది ఒక విష్ణువుని ఆరాధిస్తూ ఈ యొక్క సత్యనారాయణ వ్రతాన్ని కూడా ఆచరించడం ఆనవాయితీగా వస్తుంది. ప్రధానంగా తిరుపతి జిల్లాలోని శ్రీ యొక్క శ్రీకాళహస్తి, అదేవిధంగా సూర్ సురుటిపల్లిలోని పల్లికొండేశ్వర స్వామి, అదేవిధంగా తలకోనలోని సిద్ధేశ్వర స్వామి ఆలయాలు, మన చంద్రగిరి దగ్గర ఉన్న ముక్కోటి వద్ద కూడా ఒక శైవక్షేత్రాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. భక్తులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. ప్రధానంగా శ్రీ శ్రీకాకుళంలో జరిగిన తొక్కిసలాట నేపథ్యంలో యొక్క ప్రభుత్వ అధికారులు పూర్తిగా అప్రమత్తమయ్యారు. అంటే ఎలాంటి తొక్కిసలాటలు జరగకుండా భక్తులకు ఏర్పాట్లు చేయడం కూడా జరిగింది. అదేవిధంగా తిరుపతిలోని శ్రీ కపిలేశ్వర స్వామి ఆలయంలో జలపాతం ఉన్న నేపథ్యంలోనే అంటే జలపాతాల వద్దకి అంటే భక్తులను అనుమతించలేదు. ఎందుకంటే తొక్కిసలాట జరిగితే ఎలాంటి ఇబ్బందులు ఏదైనా ఎదురవుతాయని చెప్పి ముందస్తుగా ఒక అధికారులు కూడా వారిని ఆలయ ఆరు బయటే వారికి దీపారాధన చేసుకునే సౌకర్యాన్ని కల్పిస్తున్నారు. ప్రధానంగా దీపారాధన చేసిన మహిళా భక్తులు కూడా వెంటనే దర్శనానికి వెళ్ళే ఏర్పాట్లు కూడా చేశారు. క్యూ లైన్లో కూడా ఎలాంటి తొక్కిసలాట్లు జరగకుండా కూడా ప్రత్యేకంగా క్యూ లైన్లు ఏర్పాటు చేసి నిరంతరం యొక్క తిరుపతి జిల్లా ఎస్పీ అలాగే ఉన్నతాధికారులు కూడా ఎప్పటికప్పుడు ఈ యొక్క రద్దీని సమీక్షిస్తూ భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ రమణతో నారాయణ, rajnews, తిరుపతి.
కార్తీక పౌర్ణమి సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లోని పలు శివాలయాలు భక్తులతో కిటకిటలాడాయి. వేకువజాము నుంచి ఆలయాలకు భక్తులు బారులు తీరారు. భక్తి శ్రద్ధలతో ప్రమిదలు వెలిగించి అభిషేకాలు నిర్వహించారు. దీంతో అంతటా ఆధ్యాత్మిక శోభ నెలకొంది.
ఓం ఊర్ధ్వాయ నమః, ఓం ఓషలింగాయ నమః, ఓం హిరణ్యాయ నమః, ఓం పరమానందాయ నమః. సోమ సూర్య
పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురంలోని గోదావరి నదిలో కార్తీక పౌర్ణమి స్నానాలు చేసేందుకు భక్తులు తెల్లవారుజాము నుంచే పోటెత్తారు. అమరేశ్వర, వలందర్ ఘాట్లలో పుణ్య స్నానాలు చేసి రేవులో కొలువైన పరమశివుణ్ణి దర్శించుకున్నారు. అనంతరం దామోదరుని నోము నోచుకొని కార్తీక దీపాలని గోదావరిలో విడిచిపెట్టారు.
రోజు ఎంతో ముఖ్యమైన ప్రధానమైనది ఈ కార్తీక పౌర్ణమి రోజు ఈ యొక్క పరమేశ్వర సాక్షాత్కారం అనేది ఎక్కువ లభిస్తుంది కాబట్టి, అలాగే భక్తులందరూ కూడా మన యొక్క నాసిక్ నుండి పుట్టి ఈ యొక్క రాష్ట్రాలు దాటుకుంటూ నర్సాపురం వచ్చి ఈ యొక్క మహా సముద్రంలో కలిసి మహాసంగం ఏర్పడిన వశిష్ఠ నది తీరంలో ఉదయాన్నే లేచి స్నానం ఆచరించి ఈ యొక్క దీపాలను వెలిగించి స్వామివారి అభిషేకాలు చేయించుకోవడం వల్ల ఈ యొక్క పౌర్ణమి నాడు చేసినట్టయితే ఎవరికైతే ఆరోగ్య బాధలు, రుణ బాధలు, అలాగే ఎటువంటి శత్రు భయాలు ఉన్నా కూడా ఈ యొక్క స్వామి తీర్చేస్తాడు. ఎటువంటి మృత్యు భయాలు ఉన్నా కూడా ఈ యొక్క ఈ యొక్క రోజు మహామృత్యుంజయ హోమం కానీ, మహామృత్యుంజయ యాగం కానీ, మహామృత్యుంజయ అభిషేకం కానీ చేయించుకోవడం వల్ల వారందరూ కూడా మృత్యు జయించి సంపూర్ణ చిరం చిరంజీవి అయ్యి సంపూర్ణ ఆయుష్తో వర్ధిల్లుతారని కూడా శాస్త్రం చెప్పబడుతుంది. మరి ఇటువంటి రోజు భక్తులందరూ కూడా లేచి ఈ యొక్క నదీ స్నానాన్ని ఆచరించి ఈ యొక్క దీపాలను వెలిగించి స్వామివారికి మహామృత్యుంజయ యాగము, హోమము, అలాగే మహామృత్యుంజయ అభిషేకం చేయించుకోవడం వల్ల సంపూర్ణ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు కటాక్షిస్తూ చెప్తారని స్వామివారి యొక్క శాస్త్రం చెప్పబడింది. దీని అందరూ అనుసరించి ఈ యొక్క కార్తీక పౌర్ణమి నాడు అందరూ కూడా ఈ యొక్క దీపాన్ని వెలిగించ వెలిగించడం ఎంతో పుణ్యకరం. అలాగే నదీ స్నానం ఆచరించడం కూడా ఎంతో శ్రేయస్కరం కూడా శాస్త్రం చెప్పబడుతుంది. శ్రీ మహాగణాధిపతయే నమః. మరి ఈరోజు కార్తీక
మంచిర్యాల జిల్లా దండపల్లి మండలంలోని గూడెం గుట్టపై వెలిసిన శ్రీరామ సహిత సత్యనారాయణ స్వామి ఆలయంలో భక్తుల రద్దీ నెలకొంది. కార్తీక పౌర్ణమి సందర్భంగా సత్యదేవుని దర్శించుకునేందుకు భక్తులు క్యూ కట్టారు. కోరిన కోరికలు తీర్చే సత్యదేవుడిగా స్వామివారి ప్రసిద్ధి చెందడంతో నిత్యం వేలాది మంది భక్తులు ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకుంటారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాతో పాటు కరీంనగర్, జగిత్యాల, నిజామాబాద్ తదితర జిల్లాల నుంచి భక్తులు కార్తీక మాసంలో పెద్ద ఎత్తున తరలివస్తారు. కార్తీక మాసంలో ప్రత్యేకంగా ఆలయ సమీపంలో ఉన్న పవిత్ర గోదావరి నదిలో కార్తీక స్నానాలు చేసి స్వామివారిని దర్శించుకుంటారు భక్తులు. అంతేకాదు, ప్రతి పౌర్ణమికి సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలను నిర్వహిస్తారు భక్తులు.
మూలో వెలిసినటువంటి యొక్క శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి దేవాలయంగా పేరుగాంచి స్వామివారి యొక్క తిరుకల్యాణ మహోత్సవం ఒక పదిహేను వందల నుండి రెండు వేల జంటలతో అత్యంత వైభవపేతంగా నిర్వహించడం జరుగుతుంది. అట్లాగే బ్రహ్మోత్సవాలు కూడా బ్రహ్మాండంగా నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా కార్తీక మాసము పురస్కరించుకొని వేలాది మంది భక్తులు పవిత్ర గోదావరి నదిలో పుణ్యస్నానాలు ఆచరించి స్వామివారి యొక్క కొండకు వచ్చి కింద వ్రత మండపంలో సామూహిక వ్రతాలు మైను మరియు పైన మండపంలో స్పెషల్ వ్రతాలు కూడా ఆచరించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా లక్షలాది మంది భక్తులు పవిత్ర గోదావరి నదిలో స్నానం ఆచరించి స్వామివారి యొక్క కొండకు వచ్చి స్వామివారి యొక్క దర్శనం చేసుకుని మొక్కులు నెరవేర్చుకోవడం జరుగుతుంది.
భక్తులందరూ చాలా సంఖ్యలో ఇక్కడికి రావడం జరిగింది. చాలా సంతోషం అనిపించింది. ఇక్కడ సత్యనారాయణ వ్రతాలు కానీ, ఆహ్లాదకరమైన వాతావరణం కానీ చాలా బాగా అనిపించింది. ఈ శివకేశవులకు భేదం లేకుండా ఈ కార్తీక మాసంలో చేసిన మన పూజలకు సంతోషించి భక్తులకు కానుకలు ఇస్తాడని భక్తులు విశ్వసిస్తారు. ఈ విధంగా మేము ఎల్లప్పుడూ ఈ కార్తీక మాసంలో ఈ గూడెంగుట్టకు రావడం జరుగుతుంది. ఇక్కడ మాకు ఎంతో ఆనందంగా, సంతోషంగా ఈ వాతావరణంలో మేము వ్రతకథ విని వ్రతాలు ఆచరించి ఎంతో పుణ్యాన్ని సంపాదించుకోవడం జరిగింది.